నమస్తే, t&t telugu world స్వాగతం.
శ్రావణ మాసం భక్తితో నిండినది. ఈ మాసంలో ప్రతిరోజు దేవతల ఆరాధనకు అనుకూలమైనదే. అయితే ఈ మాసంలో మనం చక్కగా పాటించవలసిన ఒక గొప్ప ఉపాసన రోజు Surya Shashti. Surya Bhagavan ప్రత్యక్ష దైవం, మనల్ని ప్రతి ఉదయం మేల్కొల్పే తేజోరాశి, అన్ని దిక్కుల నిర్భాగ్యాన్ని తొలగించే జగత్పిత తత్వాన్ని కలిగి ఉన్నదే ఈ సూర్యతత్వం. Surya Shashti విశిష్టత. సాధారణంగా మనకు Ratha Saptami గురించి తెలుసు, కానీ శ్రావణ మాసంలో వచ్చే షష్ఠి తిథి అంటే Surya Shashti గురించి చాలా మందికి తెలియదు. ఈ రోజున సూర్యునికి ప్రత్యేక పూజ చేస్తే విఘ్నాలు తొలగి కార్యసిద్ధి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. త్రిమూర్త్యాత్మకుడైన సూర్యుడు. సూర్యుని గురించి ఒక గొప్ప విషయం ఏంటంటే ఆయన త్రిమూర్త్యాత్మకుడు. అంటే బ్రహ్మశక్తి సృష్టి, విష్ణుశక్తి స్థితి, శివశక్తి లయం. ఏ కార్యమైనా ప్రారంభం, స్థిరత, ముగింపు అవసరం. అదేవిధంగా మనం చేసే ప్రతి మంచి పనిలోనూ సూర్యుని ఆశీర్వాదం అవసరం. ఇంట్లో శుభకార్యాలు ఆలస్యం అవుతున్నాయా? ఎంత ప్రయత్నించినా ఇంట్లో పెళ్లిళ్ళు ఆలస్యం అవుతున్నాయా? పిల్లల చదువు, ఉద్యోగం నిలకడగా ఉండటం లేదా? అయితే మీరు భక్తితో చెప్పుకుంటే వెంటనే నెరవేర్చే దేవుడు, ప్రత్యక్షంగా ఎదుట ఉండే దేవుడు సూర్యదేవుడు. Surya Shashti నాడు ఇలా పూజ చేయండి. సూర్యోదయానికి ముందే లేచి శుచి స్నానం చేసి తూర్పు దిశగా ముఖం పెట్టి Surya Bhagavan కి నమస్కరించండి. ఓం సూర్యాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. గోధుమ పిండితో సూర్యుని ప్రతిమ తయారు చేసి సూర్యునికి షోడశోపచార పూజ చేయాలి. ఇలా చేస్తే ఆయన కిరణాల్లా మీ జీవితంలో వెలుగు ప్రసరిస్తుంది. సూర్యుడిని పూజించటం వలన ఏమవుతుంది? మనల్ని ఉత్సాహంతో నింపుతాడు, మన పనులకు దిశను చూపుతాడు, మనలో ఉన్న శక్తిని ప్రేరేపిస్తాడు, విఘ్నాలను తొలగిస్తాడు, మన కోసమే ప్రపంచాన్ని మేల్కొల్పేస్తాడు. కాబట్టి ఈ Surya Shashti రోజున ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుణ్ణి భక్తితో ఆరాధించండి. అయ్యో, ఆలయం లేకపోతే కుదరదని కాదు, ఆకాశంలో తిరుగుతున్న సూర్యుడే దేవాలయం. నిజమైన ప్రార్థన అక్కరైతే ఆ దేవుడు మీ ముందే ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సూర్యుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటోంది మీ t&t telugu world. శుభ Surya Shashti.